లాస్యము తాండవము అని రెండు మాటలు. లాస్యము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఒక భావాన్ని ముఖంలో ప్రకటిస్తే దాన్ని లాస్యం అంటారు. ఒక భావాన్ని ప్రకటించేటప్పుడు దానికి అనుగుణంగా శరీరంలో ఉన్న అంగప్రత్యంగములు కదిలాయనుకోండి, దాన్ని తాండవం అంటారు. ఇప్పుడు ఉదాహరణకి నేను లాస్యము తాండవము అని రెండు మాటలు ఉన్నాయి అన్నప్పుడు ఇలా రెండు చూపించాను. ఇలా రెండు చూపించడం నా శరీరంలో ఒక భంగిమ పట్టాను, రెండు ఉంటాయి అని. ఇలా రెండు ఉంటాయి అన్నప్పుడు నా ప్రమేయం లేకుండానే నేను రెండు వేళ్ళు ఇలా చూపించాను. అంగప్రత్యంగములలో ఒక మార్పు కలిగి లోపల ఉన్న భావాన్ని శరీరంలో ఉన్న ఒక కదలిక ద్వారా అభివ్యక్తం చేస్తే, అంటే లోపల ఉన్నది బయటికి వచ్చినప్పుడు అన్నప్పుడు ఇలా అన్నానా లేదా, అనకుండా ఉండలేను, అందామనంట లేదు, అది వచ్చేస్తుంది అలాగా. అలా నేను ఒక ముద్ర పడితే ఆ ముద్రకు శాస్త్రంలో ఏమని పిలుస్తారంటే తాండవం అంటారు.